అర్ధరాత్రి రెండు గంటల సమయంలో ఖమ్మం జిల్లా మధిర మండలం వంగవీడు గ్రామం బుగ్గవాగు వద్దకు చేరుకున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. బుగ్గవాగు మధ్యలో వరద నీటిలో చిక్కుకున్న వెంకటేశ్వరను సురక్షితంగా రక్షించే సహాయ కార్యక్రమాలను దగ్గరుండి ఖమ్మం జిల్లా collector Muzammil Khan, police commissioner Sunil దత్లతో కలిసి పర్యవేక్షించిన ఉప ముఖ్యమంత్రి భట్టి. భారీ వర్షాల నేపథ్యంలో ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం పరిస్థితులను ఎప్పటికప్పుడు ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తూ కలెక్టర్, పోలీస్ కమిషనర్ అధికారులకు తగిన సూచనలు, ఆదేశాలు జారీ చేస్తూ వర్షం వరదల్లో చిక్కుకున్న వెంకటేశ్వర్లను వరద నీటి నుంచి సురక్షితంగా కాపాడడం జరిగింది. వరద ప్రభావిత ప్రజల కోసం ఏర్పాటు చేసిన సహాయక కేంద్రం వసతి గృహంను అర్ధరాత్రి మూడు గంటల సమయంలో జిల్లా collector Muzammil Khan, police commissioner Sunil దత్లతో కలిసి అధికారులు కల్పించిన సౌకర్యాలను పరిశీలించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క.
మూడు అడుగులు పారుతుంది సార్. అడుగు మూడు అడుగులు పారుతుంది. ఒక చోట పది అడుగులు కూడా ఉంటుంది. కానీ మా మామూలుగా అది
బాగా వర్షం పడింది సార్. ఎస్సీ గారు ఉన్నారు సార్, రిపేర్ చేసుకుంటూ పెట్టాం సార్. పీపుల్ ఎవాక్యుయేట్ అయింది ఇక్కడ సార్. ఖమ్మంలో there is no evacuation required yet sir. ఇక్కడ మన మధిర బీసీ స్టడీ సర్కిల్లో పెట్టాం సార్. కమ్యూనిటీ హాల్ ఒకటి బూస్టర్ పెట్టాం. కానీ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఉన్నారని సార్. నైంటీ సిక్స్ మెంబర్స్ ఉన్నాయి సార్. ఫుడ్ అంతా కూడా పెట్టేసి రెస్క్యూ సార్.
ఎక్కడ చూడలేదు సార్. కొట్టపోయాడు ఒక బండ దొరికేసరికి ఆగి అట్లనే ఆరు గంటల నుంచి సార్. ఆరు గంటలు అందరూ చూస్తున్నాము. కొట్టపోయేటప్పుడు ఆరు గంటలప్పుడు జరిగింది. చూస్తున్నాము, కొట్టపోతుంది. ఎవరు ఏం చేయటానికి కూడా అవకాశం లేదు. అలుగు మూడు అడుగులు పారుతుంది. ఎవరు ఏం చేయలేకపోయింది. అవును.
వెళ్తున్నారు, చిన్నపిల్లలు వెళ్తున్నారు వెళ్తున్నారు.
అక్కడ ఇంట్లో ఉండాలి కదా, తీసుకొచ్చి.
ఉండేది కాక.